అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను క్యాబేజీ ఎగ్ ఫ్రై చేస్తున్నా చూడండి. క్యాబేజీ ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఆనియన్స్, టమాటా, కరివేపాకు, 1 పచ్చిమిర్చి. ఆల్రెడీ నేను స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసినానండి. ఆయిల్ హీట్ అయింది. పచ్చిమిర్చి వేస్తున్నా, ఆనియన్స్ వేసిన. దూరం దూరం. చూడండి, ఆనియన్స్, 1 పచ్చిమిర్చి వేసేసిన.
బాయిల్ అయ్యింది.
అవుతుందా? ఇంకా క్యాబేజీ చూడండి, క్యాబేజీ ఎగ్ ఫ్రై చేస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుంది. ఏంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ నిన్న తిన్నావు కదా, నిన్న చేసింది కదా అన్న. అందరికీ మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మన వీడియోస్ అందరూ బాగా మంచిగా ఫాలో అవుతున్నారు. ఇంకా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కరివేపాకు వేస్తున్నా చూడండి. ఇప్పుడు పసుపు వేసిన. ఆనియన్ మగ్గిన తర్వాత వేయాలి. ఇప్పుడు క్యాబేజీ వేస్తున్నా చూడండి. మా పాపనే నాకు వీడియోగ్రాఫర్ అండి. తనే నాకు వీడియో తీసి పెడుతుంటుంది. వాళ్ళ డాడీ లేనప్పుడు తనే నాకు హెల్ప్ చేస్తుంది వీడియోస్ తీయడానికి. ఇప్పుడు తనే వీడియో తీస్తుంది చూడండి. పాపం కింద పడేసింది ఫోను, జారి పడింది. ఇంక నేను మళ్ళీ దాన్ని తుడిచి మళ్ళీ వీడియో తీసిన. క్యాబేజీ వేసేసిన చూడండి. క్యాబేజీ బాగా కొంచెం మగ్గాలి, బాగా మగ్గాలి అండి. ఆయిల్నే మగ్గాలి బాగా. చూడండి, ఆయిల్లో బాగా మగ్గాలి. కలిపినాను. ఇప్పుడు మూత మూసేద్దాం. సిమ్లో పెట్టి బాగా మగ్గేలా చూడండి. ఆయిల్ చూడండి మగ్గుతుంది. మీడియంలో పెడితే బాగా మగ్గుతుంది. సిమ్లో పెట్టాలి, మీడియంలో కూడా కాదు, సిమ్లో పెట్టాలి.
ఆయిల్నే బాగా మగ్గాలండి, సిమ్లో పెడితేనే బాగా మగ్గుతుంది. దీనికి వాటర్ పోయకూడదు మనము. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు పడుతుంది కర్రీ. మా బుడ్డది దోమలు చంపుతుంది చూడండి. దోమలు బ్యాట్ తీసుకొని దోమలు కరిచినాయి, చంపుతుంది. పోతేలేనన్నా అవి. డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయండి దోమల వలన, చాలా జాగ్రత్తగా ఉండాలి. మా పాప అయితే ఒక్క దోమ కరిచిందంటే దోమల బ్యాట్ తీసుకొచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది తను, తనకి స్నాక్స్ పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ చేస్తున్న వంటలన్నీ లైక్ కొట్టండి, ఇంట్లో ట్రై కూడా చేయండి. Subscribe, like, share. Bye.
ఇప్పుడు కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఫ్రూటీ ట్రానేనా. ఇప్పుడు సాల్ట్ వేసిన చూడండి, రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. అల్లం పేస్ట్ కూడా వేస్తున్నా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
బాగా కలపాలి.
సన్న కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. నేనైతే బాగా సన్న కట్ చేస్తాను అండి. రెస్టారెంట్లో కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎలా కట్ చేస్తారో అలా సన్న కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుందండి. నా వంటలన్నీ ఎలా ఉన్నాయో, నేను చేసిన కర్రీస్ అన్నీ ఎలా ఉన్నాయో ట్రై చేయండి తప్పకుండా. మీరు కూడా మీ ఇంట్లో చాలా టేస్ట్ ఉంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఓకే, బాగా మగ్గుతుంది. ఇంకా కొంచెం మగ్గని మగ్గింది చూడండి. పైకి పెట్టకేమన్నా మీ చేతులు నొప్పి పెడతాయి. ఇప్పుడు కారం పొడి వేస్తున్నా చూడండి. కారం పొడి రుచికి సరిపడా వేసుకోండి. ఇది ఇలా కలిపేసి ఒక సైడ్ తీసుకోవాలి దీన్ని.
మమ్మీ నీ వంటలు సూపర్ ఉంటాయి.
అన్నిసార్లు చెప్పకే నేను చెప్పించిన అనుకుంటారు,
నేనే చెప్తున్నా మమ్మీ,
వాళ్ళకి తెలియదు కదా.
నేను చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా.
నేనైతే 2 ఎగ్స్ వేస్తున్నా చూడండి,
చూడండి, 2 eggs.
2 eggs వేస్తున్నా.
Two egg. Fry it nicely. Hi friends, hello, welcome back to my channel. నేను మీ Sandhyaraj.
ఇంకొకటి వేస్తున్నా.
You eat lunch, subscribe.
Phone on whole పెట్టాను, పైకి పెట్టుకోండి. మొత్తం కలిపేస్తున్నా చూడండి. ఇప్పుడు
మగ్గింది.
ఏ మగ్గలేదు నాన్న. ఆనియన్ కొంచెం సపరేట్, ఎగ్స్ కొంచెం సపరేట్ కలిపి ఇలా కలుపుకోవాలి.
అంటే దీన్ని ఏమంటారు?
Cabbage egg fry.
Cabbage egg ఫ్రైయా? అంటే సపోజ్ మనం క్యాబేజీ వేసి దానిలో ఎగ్ వేస్తే అయిపోతుంది కదా మమ్మీ.
టమాటా కూడా వేసేయాలి, మగ్గుతుంది బాగా.
టమాటా మగ్గుతుంది.
టమాటా వేస్తే కొంతమంది స్మెల్ వస్తుంది అనుకుంటారు, ఏం రాదండి.
మమ్మీ
అక్కడే చూపించింది. చూద్దాం ఒకసారి ఎలా ఉందో. చోలకాయ కర్రీలోకి కానీ ఇంకా కాలీఫ్లవర్ కర్రీలోకి కానీ ఎగ్ వేసుకోవచ్చు చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేస్తున్నామో అలాగే ఉంటుంది సేమ్ దాని ప్రాసెస్ కూడా. టమాటా కూడా మగ్గిపోతుంది చూడండి. టమాటా కొంచెం ముందే వేసేయండి క్యాబేజీలని, మగ్గుతుంది. ఇలా మగ్గదనుకునే వాళ్ళు.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహరివి బ్రహ్మాగ్న్యో బ్రహ్మణాహుత బ్రహ్మైవ తేవ గ్రంథవ్యం బ్రహ్మ కర్మ సమాధినో. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహరివి బ్రహ్మాగ్న్యో బ్రహ్మణాహుత బ్రహ్మైవ తేవ గ్రంథవ్యం బ్రహ్మ కర్మ సమాధినా.
నవ్వకూడదు నాన్న.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇదే
హరి ఓం దసత్.
ఎక్కడ వాడతారు నాన్న ఇది?
తినేటప్పుడు
తినేటప్పుడా? మరి ఎప్పుడు పాడలేదు.
పాటుంది కదా మమ్మీ.
మా స్కూల్లో టీచర్ చెప్పింది.
తినేటప్పుడు స్కూల్లో టీచర్స్ వాళ్ళు పలికిస్తారా ఇలా? మీ ప్రేయర్లో వాడతారు చూడు, నా సాంగ్ వాడు, ఆంజనేయ స్వామి సాంగ్ పాడు నాన్న,
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, శ్రీపతి సిద్ధిములో జాగర్, రామదూత దిలిక్ బర్ రామ, అంజని పుత్ర కవన సుఖ రామ, మహావీర విక్రమ్ బజరంగి, సుమతి కే కార్ సుమతి కే సంగి, కంచలు వరను విరాట్ కేశ, కానిన కుండిల కుంచిత కేశ, హాత్ వర్ష గజాతి రహే, ताने मोजने को साज, शंकर सुबन केसरी नंदन, तेज प्रताप महात्मा जयंदन, विद्यावान नीमनि चातर, कान काज कुन्ने को आतर, प्रभु चरित्र सुमिये को रसिया, रामन कन सीतामन पसिया, सुषमा रूप अतिशय कावा, विकट रूप अधिरम बजरावा, भीम रूप हरि असमर समारे, रामचंद्र के काज हमारे।
గట్టి వాడు.
అంటే
అది మా పాప పాట పాడుతుంది అనేసి నేను ఇలా వచ్చేసింటి అక్కడికి. చాలా బాగా పాడుతుందండి మా పాప. ఏదైనా కానీ ఒక్కసారి వినిందంటే బాగా గుర్తుపెట్టేసుకుంటుంది, మంచిగా పాడుతుంది సాంగ్స్. ఎట్టానన్నా ఫ్రూట్ ఇట్రా
రామ కాచుకునే को हातर, ప్రభు చరిత్ర సుమియే కో రసియ, రామున కన సీతామున పసియ, సుష్మ రూప అతిశయ కావా.
పట్టుకు ఇలా పట్టుకో. కొంచెం గరం మసాలా వేయండి, కొంచెం వేయండి గరం మసాలా.
కొంచెం వేయాలి ఫ్రెండ్స్,
మీరు ఎంత వేసుకుంటారో అలా ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోండి.
ఎంతైనా వేసుకోండి.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా చూడండి, అయ్యింది చూడండి. ఇట్లా అదిగా అయ్యింది. పాపకి ఇప్పుడు చపాతీ చేసింది, చపాతీ కర్రీ తింటుంది ఇప్పుడు.
స్నాక్స్కి. Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యరాజ్. ఇది మా అన్నయ్యకి రాఖీ,
ఇదే రాఖీ, ఇది రాఖీ.
ఇది మా డాడీకి,
డాడీ కట్టకూడదు నాన్న.
నూనె కట్టుకుంటాం. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది ఫ్రెండ్షిప్ బ్యాండ్.
ఓకే ఓకే, టేస్ట్ చూడు.
వేడిగుంది, జాగ్రత్త నాన్న.
ఉంది.
మింగు మింగి చెప్పు. బాగుందా? బాయ్ చెప్పు అందరికీ.
Bye. Like, share, subscribe. Bye.